Hi everyone, ఇదైతే జనవరి 1 రోజు తీసిన సింపుల్ లంచ్ రొటీన్. chepala Pulusu చేశాను ఇక్కడ, jonna rottilu చేశాను. చాలా టేస్టీగా వచ్చింది. ముందుగా అయితే చేపలను నీట్గా అయితే కడుక్కున్నాను. 1 కేజీ చేపలను అయితే ఉప్పు పసుపు వేసి మంచిగా వాటిని అయితే అందులో ఉన్న మొత్తం తీసేసి క్లీన్గా అయితే కడుక్కున్నాను. ఇలా కడుక్కుంటే చేపలకున్న స్మెల్ ఏం రాదు. ఇలా నీట్గా ఉప్పు పసుపు వేసి 1కి 2 సార్లు కడుక్కొని వాటిని అయితే పక్కకు పెట్టుకున్నాను. మధ్యాహ్నం లంచ్లో కావాల్సిన రైస్ కూడా కడిగేసి దాన్ని నానడం కోసం అయితే ఇంకో స్టవ్ పైన పెట్టేసి అయితే పక్కకు పెట్టాను, కడిగి పెట్టాను. అది నానే లోపు అయితే చేపల పులుసులో కావాల్సిన మసాలా కోసం అయితే చింతపండును అయితే నానబెడుతున్నాను. ఇక్కడ ఒక నిమ్మకాయ సైజు చింతపండును అయితే నానబెట్టేస్తున్నాను వాటర్ పోసి. తర్వాత ఈరోజు chepala Pulusu చేయడం కోసం అయితే ఆనియన్స్ని అయితే కాలుస్తున్నాను. ఇలా కాల్చి చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది chepala Pulusu. అందుకని చెప్పేసి మంట పైన ఒక 4 ఉల్లిపాయలను పెట్టేసి వాటిని అయితే మంచిగా అయితే తింపుతూ అయితే లోపల వరకు కాలేటట్టు అయితే కాల్చుకుంటున్నాను. ఇలా మంట పైన పెట్టేసి వాటిని తింపుతూ ఒక 2-3 నిమిషాలు కాల్చుకుంటూ లోపల వరకు అయితే మంచిగా కాలుతాయి అవి. ఉల్లిపాయలని ఇలా గ్యాస్ మీద కాలవడం కంటే ఇంకా కట్టెలు ఉంటే కట్టెల పొయ్యి మీద కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కట్టెల పొయ్యి మీద కాలుస్తే లోపల వరకు మంచిగా కాలుతాయి అవి. మంట మీద చిన్న నిప్పుకల మీద కాల్చుకుంటే లోపల వరకు అయితే స్లోగా ఉడుకుతాయి. ఇలా ఉడకడం కోసం అయితే ఒక సైడ్కి పెట్టేసి ఇంకొక సైడ్ అన్నం కింద కూడా గ్యాస్ని అయితే ముట్టించేస్తాం. ఇలా అన్నం కింద గ్యాస్ ముట్టించిన తర్వాత ఉల్లిపాయలను అయితే తింపుతూ అయితే కాలుస్తున్నాను. ఇక్కడ ఒకే సైడ్ పెడితే మాడిపోతాయి, అందుకని చెప్పేసి వాటిని ఇలా మెల్లగా నిదానంగా తింపుతూ మొత్తం అన్ని సైడ్లా కాలేటట్టు అయితే కాల్చుకోవాలి. ఇలా మంట మీద పెట్టి ఇలా మొత్తం కాలుడు అయిపోయిన తర్వాత వాటిని అయితే తీసి అయితే పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఇలా మంట పైన అయితే ఉల్లిపాయలు అన్నింటినీ ఒక్కొక్కటిగా అయితే పెట్టేసుకొని 4 ఉల్లిపాయలను అయితే లోపల వరకు ఉడికే వరకు మంచిగా అయితే కాల్చుకున్నాను. ఇలా మంట మీద కాల్చుకున్న ఉల్లిపాయలతో chepala Pulusu చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అందులో నేను chepala Pulusu మసాలా కోసం అయితే ఇక్కడ పచ్చి కొబ్బరిని వాడుతున్నాను. అందుకోసం కొబ్బరిని కూడా పగలగొట్టి పక్కకైతే పెట్టుకున్నాను. మీద ఒక మట్టి పాత్ర పెట్టి అందులో అయితే చేపల పులుసులోకి కావాల్సిన మసాలా కోసం అయితే 2 చెంచాల ధనియాలు, 1 చెంచా జీలకర్ర, కొంచెం మెంతులు వేసి వాటిని అయితే లో ఫ్లేమ్ మీద అయితే మంచిగా వేయించుకోవాలి. వాటిని అయితే మంచిగా వేయించుకుంటున్నాను. ఇక్కడ వేగంలో అయితే ఇందాక కొట్టిన కొబ్బరిని అయితే ఒలిచేసుకుంటున్నాను. చిన్న చిన్న పీసులుగా అయితే కొబ్బరిని అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా పచ్చి కొబ్బరిని వేసి chepala Pulusu చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతకుముందు నేను కూడా ఎండిన కొబ్బరి వేస్తుంటే, కానీ ఇలా పచ్చి కొబ్బరి వేయడం అలవాటు అయిన నుంచి అయితే chepala Pulusu అయినా ఏ కర్రీలో పచ్చి కొబ్బరి వేస్తే చాలా టేస్టీగా వస్తుంది. అందుకని చెప్పేసి ఇక్కడ పచ్చి కొబ్బరిని అయితే వేస్తున్నాను. కేరళలో వాడేది ఎక్కువగా పచ్చి కొబ్బరిని వాడతారు, దానికి తోడు కొబ్బరి నూనె వేస్తారు.
చాలా టేస్టీగా ఉంటుంది పచ్చి కొబ్బరితో chepala Pulusu అయితే. తర్వాత అయితే ఇక్కడ చేపల కూర చేయడం కోసం అయితే నేను మట్టి పాత్రను వాడుతున్నాను. మట్టి పాత్రలో వండుకుంటే ఏ కర్రీ అయినా చాలా బాగుంటుంది. నేను డైలీ మట్టి పాత్రలో వాడతాను. ఇలా చేపల కూర అనే కాదు, ఏ కర్రీ చేయడానికైనా, పప్పు చేయడానికైనా, దేనికైనా ఇలా మట్టి పాత్రలు ఉపయోగించి అయితే వండుకుంటాను. హెల్త్కి కూడా చాలా మంచిగా ఉంటుంది, చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. అందుకని చెప్పేసి అయితే ఎక్కువ మట్టి పాత్రలు వాడుతుంటాను. ఇక్కడ నేను చేపల పులుసులోకి అయితే కొబ్బరి నూనె వాడుతున్నాను. కొబ్బరి నూనెతో చేస్తే కూడా చాలా టేస్టీగా ఉంటుంది chepala Pulusu అయితే. అందుకని చెప్పేసి కొబ్బరి నూనె అయితే వేసాం. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి అయితే వేసా. అల్లం వెల్లుల్లి వేసి అది బాగా పచ్చి వాసన పోయేంత వరకు అయితే దాన్ని బాగా మగ్గబెట్టుకోవాలి. అలా పచ్చి వాసన పోయిన తర్వాత బాగా మగ్గిన తర్వాత ఇందాక మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరి, కాల్చిన ఉల్లిపాయలు రెండింటిని కలిపి అయితే ఇక్కడ మిక్సీ పట్టుకున్నాను. అవి మంచిగా మిక్సీ పట్టిన పేస్ట్ వేసి అయితే ఆయిల్ పైకి తేలే వరకు అయితే దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఆయిల్ పైకి తేలిన తర్వాత అందులో ఉప్పు, కారం, పసుపు వేసి దాన్ని కూడా మంచిగా ఫ్రై కానివ్వాలి ఆయిల్. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ ముందుగానే పిసికి పెట్టుకున్న చింతపండును అయితే వేస్తున్నాను. ఇక్కడ చింతపండు పులుసు వేసి అది మగ్గడం, చింతపండు పులుసు వేసిన తర్వాత కూడా ఆయిల్ పైకి తేలేంత వరకు దాన్ని బాగా మగ్గించుకోవాలి. ఒక్కసారి కలిపేసి అయితే మూత పెట్టేసి చింతపండులోంచి ఆయిల్ పైకి వచ్చేంత వరకు అయితే దాన్ని మగ్గబెట్టుకోవాలి. అలా మగ్గబెట్టుకుంటే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. అందులో కొంచెం కరివేపాకు, కట్ చేసిన పచ్చిమిర్చి అయితే వేసి అవి మగ్గడం కోసం అయితే మూత పెట్టేసి పక్కకు పెట్టుకున్నాను. ఇక్కడ ఒక సైడ్ అయితే అన్నం కూడా రెడీ అయిపోయింది. అన్నం అయితే పక్కకైతే దించేసుకున్నాను. ఇక్కడ చేపలు ఫ్రై చేయడం కోసం అయితే ఒక కడాయిని అయితే పెట్టుకుంటున్నాను. చేపల ఫ్రై కోసం అయితే ఇంకో సైడ్ అయితే ఫ్రై ప్యాన్ అయితే పొయ్యి పైన పెట్టుకున్నాను. ఇలా ఫ్రై పాన్ పొయ్యి పైన పెట్టేసి అయితే ఇక్కడ చేపల మసాలాను అయితే చూస్తున్నాను. ఇది పులుసు కోసం చేసిన మసాలా అయితే ఆయిల్ మొత్తం పైకి తేలింది. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే దాన్ని లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా మగ్గించుకోవాలి. ఇలా చింతపులుసులో నుంచి ఆయిల్ పైకి వస్తే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత దాన్ని ఒక్కసారి కలిపేసి గ్రేవీకి కావాల్సినంత వాటర్ వేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. ఇంకొక సైడ్ అయితే చేపల ఫ్రై కోసం పెట్టిన ప్యాన్ కూడా హీట్ అయింది. అందులో అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇక్కడ చేపల ఫ్రై కోసం కూడా నేను కొబ్బరి నూనె వాడుతున్నాను. ఇలా కొబ్బరి నూనె ఉపయోగించేసుకుంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి, హెల్త్ బెనిఫిట్స్. అందుకని చెప్పేసి ఇక్కడ కొబ్బరి నూనె అయితే వాడుతున్నాను. అది హీట్ అయిన తర్వాత ముందుగానే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను అయితే అందులో ఒక్కొక్కటిగా వేసుకున్నాను. ఇలా వేసేసి అవి ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ అయితే వాటిని అయితే తింపేసాను. తింపి మూత అయితే పెట్టుకున్నాను అవి ఫ్రై కావడం కోసం. ఆ లోపు అయితే ఇక్కడ chepala Pulusu కూడా బాగా మరుగుతుంది. ఇందులో ముందుగానే ఉప్పు, కారం, పసుపు వేసి కలిపిన చేప ముక్కలను అయితే ఒక్కొక్కటిగా అందులో అయితే పులుసులో అయితే వేసుకోవాలి.
ఇలా పులుసులు వేసిన తర్వాత గంట పెట్టి కలిపే దానికన్నా క్లాత్ సహాయంతో అయితే దాన్ని మంచిగా అయితే తింపుతూ అయితే కలుపుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత ముందే మిక్సీ పట్టి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు, అందులో కొంచెం వెల్లుల్లి వేసి మిక్సీ పట్టుకున్నాను. ఆ పౌడర్ అయితే వేసేసి ఒకసారి కలిపి అయితే మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు అయితే దాన్ని మంచిగా ఉడికించుకోవాలి. సింపుల్గా చాలా టేస్టీగా ఉండే చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. కలిపిన తర్వాత అయితే చేపల పులుసును అయితే ఇంకో సైడ్కి అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే అక్కడ సైడ్కి అయితే జొన్న రొట్టె చేయడం కోసం అయితే పెంక పెట్టుకున్నాను. అందుకని చెప్పేసి ఇక్కడైతే చేపల పులుసును అయితే ఇంకోసారి అయితే ఇట్లా కలుపుతున్నాను. క్లాత్ సహాయంతో అయితే పట్టుకొని కలుపుతున్నాను. ఇలా కలిపేసి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మగ్గించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు అయితే రెడీ అవుతుంది. ఈలోగా అయితే జొన్న రొట్టెలకు కావాల్సిన వేడి నీళ్ళు కూడా మంచిగా మరిగినాయి. వేడి నీళ్ళని కొంచెం కొంచెంగా జొన్న పిండిలో అయితే వేసుకోవాలి. మరిగిన వేడి నీళ్ళను జొన్న పిండిలో వేసుకొని వాటిని అయితే మంచిగా కలుపుకోవాలి. పిండిని మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకు కావాల్సిన సైజు ముద్ద తీసుకొని వాటిని అయితే మంచిగా జొన్న రొట్టె అయితే చేసుకోవాలి. ఇక్కడ నేనైతే రెండు చేతులతో అయితే జొన్న రొట్టె అయితే చేస్తున్నాను. ఈ విధంగా లంచ్లోకి అయితే ఈరోజు chepala Pulusu, జొన్న రొట్టె, చేపల ఫ్రై అయితే చేసిన. చాలా బాగా వచ్చినాయి అన్నీ. ప్లీజ్ వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching.